హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో పాలక్ గోబీ, పాలకూర మరియు కాలీఫ్లవర్తో కలిపి చేసిన పాలక్ గోబీ రెసిపీ ఎంతో చక్కగా ఉంది. వీటి కోసం ఫస్ట్ పాలకూరను తీసుకొని చక్కగా కడుక్కొని కొద్దిగా కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అందులోకి పాలకూరను కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే అది పక్కన వే వేగుతుండగానే ఒక బౌల్ తీసుకొని అందులోకి నీటిని యాడ్ చేసుకొని నీటిని మరిగాక అందులోకి కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసుకొని అందులోకి క్యాలీఫ్లవర్ పీసెస్ని కూడా యాడ్ చేసామంటే అందరికీ తెలిసిందే ఇది. వేడి నీటిలోకి ఉప్పు వేసుకొని క్యాలీఫ్లవర్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి కాసేపు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్. తర్వాత అదే పాలకూర ఫ్రై అవ్వగానే అందులోకి ఉల్లిపాయ ముక్కలు, టమోటో ముక్కలను కట్ చేసుకొని అవి కూడా ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. అందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక కొద్దిగా చల్లారిన తల్వా తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇది వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదంతా కూడాను చల్లారాక చేసుకోవాలి. చేసుకున్న పేస్ట్ పక్కన పెట్టుకొని అలాగే గోబీ కూడా వేడి నీటిలో ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత అది కూడా పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా బిర్యానీ ఆకు, షాజీరా వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వగానే మనం అప్పుడే మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పాలకూర పేస్ట్ని యాడ్ చేశాక కొద్దిసేపు పచ్చి వాసన వెళ్ళే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కావాలంటే కడాయిలో ఆయిల్ బిర్యానీ దినుసులు వేశాను కదా, అందులోకి మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ కూడా వేసుకోవచ్చు. ఎక్స్ట్రా మసాలా కావాలనుకుంటే, లేకుంటే సింపుల్గా కావాలనుకుంటే ఇలాగ బిర్యానీ ఆకు, షాజీరా రెండు యాడ్ చేసినా చాలు. చాలా టేస్టీగా ఉంది. నేనైతే టేస్ట్ చేశాను కదా, నేను చేసి వన్ వీక్ అయింది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చాలా చక్కగా వచ్చింది, మంచి ఫ్లేవర్స్తో డిఫరెంట్గా ఉంది. నాకైతే పాలక్ గోబీ చాలానే ఇష్టమైంది. ఎంతో చక్కగా ఈజీగా కూరగాయలతో ఆకుకూరలతో రెండు మిక్స్ చేసుకొని ఇలా చేసుకుంటే మనకి కావాల్సినంత ప్రోటీన్స్, విటమిన్స్ అయితే ఇందులో దొరుకుతాయి. ఇప్పుడు పచ్చివాసన వెళ్ళగానే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కారం పొడి, ఉప్పు, జీరా పౌడర్, గరం మసాలా, వీటన్నింటినీ కూడా మనకి కారం, ఉప్పు, మసాలా మనకి తగినట్టుగా మన క్వాంటిటీకి తగ్గట్టుగా హాఫ్ స్పూను, కాల్ స్పూను, టీ స్పూన్ల అంత యాడ్ చేసుకున్నామంటే, యాడ్ చేసుకుని కలుపుకున్నామంటే పచ్చి వాసన వెళ్ళే వరకు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం అప్పుడే పక్కన పెట్టుకున్న, నేను ఆలు కూడా యాడ్ చేశాను క్యాలీఫ్లవర్ జతలోకి, ఎందుకంటే మంచి కాంబినేషన్ చక్కగా ఉంటుందని. వీటిని మనం పాలకూర పేస్ట్లోకి యాడ్ చేసుకున్నామంటే ఇంకా ఫైనల్గా అయిపోయినట్టే. ఎంతో చక్కగా ఉండే Palak gobi ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోటీల్లోకి, చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నేను అన్నంలో కూడా ట్రై చేశాను, ఎమ్మీగా ఉంది. మీకైతే ఎలా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.